అండి, ఈరోజు అయితే మా ఇంట్లో రొట్టి చేసుకుంటున్నాను. రొట్టి అయితే రొటీన్గా ఉంటుంది కదా, కొంచెం ఇష్టపడ్డ బాబు అనేసి నేనైతే కొంచెం డిఫరెంట్గా ఎగ్ రోల్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మా బాబుకి అయితే చాలా ఇష్టం కదా, ఎగ్ రోల్ కొంచెం ప్రిపేర్ చేసి ఇచ్చేసామనుకో కొంచెం ఇష్టంగా తింటారు కాబట్టి ఇదిగోండి ఎగ్ రోల్లో ప్రిపేర్ అయితే నేను చేసేస్తున్నాను. ఉదయం ఉదయం కొంచెం ఉప్పు పెట్టుకొని చేసామంటే వాళ్ళకి ఇష్టమైనగా చేసి పెట్టవచ్చండి. మనమైతే గుడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా ఇష్టం ఉంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. ఇవ్వండి పచ్చిమిర్చి ఆనియన్స్ రెండు రెడీ చేసుకాను. ఎగ్ రోల్ కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టామంటే ఇష్టంగా తినేసి వెళ్ళిపోతుంది కదా, వాళ్ళకి ఇష్టం అయిపోద్ది, నాకు సంతోషం అయిపోద్ది. ఇదిగోండి ఇలా చేసి పెడితే మనకి రెండే తినేస్తే అయిపోద్ది అండి. హెల్దీ ఫుడ్ అండి. మనము రొటీన్గా మనం ఏదైనా చేస్తాం కదా, కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు ఎంతో సంతోషపడిపోతారు కదా. బయట ఫుడ్కి అయితే అస్సలు ఇంట్రెస్ట్ చూపించరండి. ఇదిగో అండి ఎగ్ రోల్ అయితే మన ఇంట్లో ఏ ఉంటే అవన్నీ వేసుకోవాలండి. ఎక్కువ అన్ని ఐటమ్స్ ఉంటే ఎక్కువ ఐటమ్స్ అన్నీ వేసుకోవచ్చు. క్యారెట్ ఇంకా దోసకాయ అన్నీ వేయచ్చు. ఈరోజు అయితే నేను ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. దీని మీద కొంచెం సాస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే బాబుకి ఇప్పుడు స్కూల్కి అయితే స్కూల్ టైం అయిపోయిందండి, 7 o'clock అయిపోయింది కదా, వీడైతే 7:30కి అంతా వెళ్ళాలి. అందుకే మమ్మీ ఫటాఫట్ చేసి ఇచ్చే మమ్మీ అంటే ఇగో అండి నేనైతే ఇలాగ ప్రిపేర్ చేసేసాను. ఇంకొకటి అయితే మళ్ళీ వేసుకుంటాను. తెల్లరండి, నేనైతే 4 o'clock అయితే లేస్తానండి. లేసేటప్పటికి అయినాక పట్టపట్టు పనులు చేస్తాను, కానీ గాబరైపోతుంటాను. కానీ తప్పదు కదా, హస్బెండ్కి పిల్లల కోసం మనము ఏది చేసినా కొంచెం ఇంట్రెస్ట్ ఓపిక పెట్టుకుని చేసామంటే మనకు చాలా బాగుంటుంది కదా. ఇదిగో అండి, మన ఆడవాళ్ళకైతే ఎప్పుడు ఎన్ని పనులు చేసినా పనులు ఉండనే ఉంటుంటాయి కాబట్టి, కానీ తప్పదు చేయాలి కదా. హౌస్ వైఫ్లకి ఏం పని ఉంటాయిలే అనేస్తారు, కానీ చాలా పనులు ఉంటాయండి. ఉదయం ఉదయం అయితే ఇంకా బిజారుగా ఉంటుంది, కానీ ఏం చేస్తాము, చేయాలి కదా, తప్పదు కదా. ఇదిగోండి నేనైతే ప్రిపేర్ చేసేసాను. ఇంకొక రొట్టి మీద పెట్టేసి తినేస్తారండి, అంతేనండి, ఇంకేం లేదు. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారనుకో, ఉదయాన్నే ఒక్కొక్క రొట్టి అయినా మంచి చక్కగా తినేసి వెళ్ళిపోతారండి. ఎగ్ రోల్ అని చేసి పెట్టేశారనుకోండి, ఇంకా ఏం మారు మాట అనుకుంటా తినేస్తారండి. ఇదిగోండి నేనైతే రెండు ప్రిపేర్ చేసేసాను.